Hi friends, welcome to నానమ్మ Village వంటలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు అయితే Natukodi ghee chicken fry అయితే చేసుకోబోతున్నాం. ఈ గీ చికెన్ ఫ్రై అంటే ఏదో ఆషామాషాగా అలా ఉప్పు కారాలు వేసేసి ధనం పొడి వేసేసి ఫ్రై చేయడం కాదు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగాను మీరు Natukodi ghee chicken fry కానీ చేశారంటే మీరైతే లైఫ్లో మర్చిపోరు, అంత టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఈ గీ చికెన్ని ఎలా చేయాలనేది వీడియోలో అయితే చూద్దాం. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడైతే ఒక కోడిని పూర్తిగా తీసుకొనేసి డ్రెస్సింగ్ చేయించేసి ముక్కలు ముక్కలుగానైతే కట్ చేయించుకున్నాను నేను. ఇప్పుడైతే మనం అయితే చికెన్ అయితే ఒక టూ టైమ్స్ అయితే ఫ్రెష్గా అయితే కడుగుదాం. కొంచెం అయితే వాటర్ అయితే పోసేయండి. పోసేసేసి చికెన్ అయితే బాగానైతే ఒకసారి అలా అలా రుద్ది రుద్దేసేసి కడిగేసేయండి. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే కడిగేసేయండి, సరిపోతుంది మనకైతే. చూసారు కదా, మనకైతే చికెన్ అయితే ఒక టూ టైమ్స్ కడుక్కొనేసేసి దీని అయితే పక్కన పెట్టేసేసి ఒక కుక్కర్ అయితే తీసుకోండి. ఒక కుక్కర్ తీసుకొనేసి మనమైతే కడిగిన చికెన్ అయితే మొత్తం అయితే ఇందులోనైతే వేసేయండి. చికెన్ ఇందులో వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే అడ్డంగా విడిచి కట్ చేసేసి వేసేయండి. అలాగే ఇందులో ఒక బగారాకు, అలాగే ఒక మూడు యాలకులు, ఒక మూడు లవంగాలు వేసేయండి. వేసేసేసి కొంచెం ఉప్పు అయితే వేసేయండి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు అయితే వేసేయండి. వేసేసేసి ఇప్పుడైతే దీని అయితే కొంచెం వాటర్ పోసుకొనేసేసేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, కుక్కర్ అయితే మూత పెట్టేశాను. ఇప్పుడైతే దీన్ని అయితే రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం స్టవ్ పైన పెట్టేసేసి. చూసారు కదా, నాకైతే రెండు విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసేసి మనకైతే కుక్కర్లో ఉన్న వేడి అంతా వెళ్ళిపోయే వరకు అయితే వెయిట్ చేద్దాం. మరి ఈ వేడి వెళ్ళేలోపు ఇంకా మీరు లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఉడకబెట్టుకున్న చికెన్ అయితే ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకోండి. తీసుకుంటే వాటర్ అంతా బాగా కారిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి ఒక చిన్న బాండి అయితే పెట్టేసేయండి. బాండి పెట్టేసేసి మసాలాను అయితే మసాలా దినుసులను అయితే వేపుకుందాం. నేనైతే మసాలాకైతే ఇందులోనే ఒక టీ స్పూను సాజీరా తీసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూను మిరియాల పొడి తీసుకుంటున్నాను. ఆల్రెడీ కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను నేను. అలాగే ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూను గసగసాలను అయితే వాడుతున్నాను. తీసుకొని వేసేసి వీటిని అయితే కొంచెం దూరగా వేపుకుంటే సరిపోతుంది. ధనియాలు అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే నేను ధనియాలు ఆల్రెడీ పొడి ఉంది, పొడిని కలుపుకుంటాను ఇవన్నీ దంచిన తర్వాత.
వీటిని కొంచెం దూరగా వేపుకుంటే సరిపోతుంది, మరీ బాగానైతే వేగనవసరం లేదు. చూశారు కదా, మసాలా దినుసులు అయితే బాగానైతే వేగిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు అయితే పక్కన పెట్టేసేయండి. మసాలా దినుసులు కాస్త చల్లారిన తర్వాత ఒక చిన్నపాటి రోలు తీసుకొనేసి దంచి పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించండి. మళ్ళీ స్టవ్ వెలిగించేసేసి ఒక బాండి అయితే పెట్టుకోండి. బాండి పెద్దది పెట్టుకున్న తర్వాత బాండి బాగా కాగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అయితే table one and half tablespoon అయితే నెయ్యి అయితే వేసేయండి. నెయ్యి అయితే బాగా కాగానే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే కట్ చేసేసి అందులో వేసేయండి. వేసేసేసి ఒకసారి అలా కలిపేసేసి ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసేసేసి బాగానైతే ఫ్రై అయితే చేసేయండి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోనే one and half teaspoon అయితే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒకవేళ మీరు ఫ్రెష్ దంచేసుకున్నా పర్లేదు, ఆల్రెడీ దంచి పెట్టిందైనా పర్లేదు. వేసేసేసి ఉల్లిపాయలు అల్లం పేస్ట్ బాగానైతే వేపుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలగలిపేసేయండి. మీరు మామూలు చికెన్ అయితే డైరెక్ట్గా చేసుకోవచ్చు, ఇది నాటుకోడి చికెన్ కాబట్టి నేనైతే ఉడకబెట్టేసేసి చేస్తున్నాను. ఇప్పుడు ఒక మూత పెట్టేసేసి కవర్ చేసేద్దాం కాసేపు. స్టవ్ అయితే మీడియంలోనే పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొనేసేసేసి మధ్యలో మధ్యలో మూత తీస్తూ మాడిపోకుండా కలుపుకుంటూ ఉండండి. ఒక ఐదు లేక ఆరు నిమిషాలు అయితే మనమైతే నెయ్యిలోని చికెన్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూను పసుపు అయితే వేస్తున్నాను. అలాగే ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ధనియం పొడి ఒక one and half teaspoon వేస్తున్నాను. అలాగే మనం అయితే దంచి పెట్టుకున్నాం కదా ముందుగానే మసాలా, ఆ మసాలాను మొత్తం వేసేసేసి ఒకసారి అది ఇప్పుడైతే మొత్తం కలనైతే కలిపేసేయండి. మొత్తం ఒకసారి కలకలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేసి మనమైతే ఐదు లేక ఆరు నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టేసేసి బాగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మసాలాలన్నీ ముక్కలు పట్టే వరకు అయితే బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మరో ఆరు నిమిషాలు అయితే నేనైతే చికెన్ అయితే నెయ్యిలోనైతే బాగా ఫ్రై చేసుకొని మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మాడిపోకుండా బాగా నెయ్యిలో ఫ్రై అయ్యేసరికి అయితే నాకైతే ఐదు నిమిషాలు పట్టింది. మొత్తం నాకైతే పూర్తిగానైతే నెయ్యిలో బాగా ఫ్రై అయ్యేసరికి ఒక పదిహేను నిమిషాలు అయితే పట్టింది, ఎందుకంటే నాటుకోడి కాబట్టి. మరి ఈసారి మీరు నాటుకోడి తీసుకున్నప్పుడు ఈ విధంగా నెయ్యిలోనైతే ఫ్రై అయితే చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ నాటుకోడి నెయ్యి చికెన్ ఫ్రై మీకు ఎలా అనిపించింది వీడియో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ముక్క ఎంత బాగా ఉడికిందో.